ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు అనేవాడు చెప్పేవాడే అబద్ధాలు చెప్తాడు. ఫస్ట్ కార్యకర్తలని చంపడం, వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేయడం, ఇలాంటి దుష్ట ప్రచారం చేస్తే తప్ప పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పటి వరకు ఏమీ చేయలేదు సార్.
హ్మ్. హ్మ్.
నా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ అసలు ఒక మాట చెప్పాలంటే అసలు అతను సింగిల్గా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు ఏపీలో.
హ్మ్.
కానీ అలాంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వీళ్ళంతా మోడీ గారు వీళ్ళంతా
ఇదే కదా కంటెంట్ మరి.
ముందు నుంచి తీసుకుందాం.
కలవడం వల్ల ఈ కూటమి ప్రభుత్వం వల్ల గెలిచారు తప్ప, లేదంటే పవన్ కళ్యాణ్కి అక్కడ 5% కూడా ఓటు షేరింగ్ అనేది లేదు సార్.
ఇదే కంటిన్యూ చెప్తాలే. హ్మ్. మరి సూపర్ 6 అని చెప్పేసి తీసుకొచ్చారు గదా! అవి
అవును సార్, సూపర్ 6 అని తీసుకొచ్చారు, ఒక్కటి కూడా అమలు చేయలేదు సార్.
హ్మ్.
ప్రజలు దాని గురించే అందరూ బాధపడుతున్నారు సార్.
మరి ఆగస్ట్ 15th నుంచి ఫ్రీ బస్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పారు.
అది ఇప్పుడు ఆగస్టు 15 అని చెప్పారు, మళ్ళీ ఇంకొక ఆగస్టు 15 కూడా వచ్చింది సార్. అది అవ్వదు సార్.
హ్మ్.
ఇక వీళ్ళు చెప్పిన మాటలన్నీ అన్ని అబద్ధాలు sir.
హ్మ్.
First of all Chandrababu అనేవాడు చెప్పేవాడే అబద్ధాలు చెప్తాడు, ఫస్ట్ చేసేవి చెప్పడు సార్.
హ్మ్. సో, వాళ్ళ ఇప్పటి వరకు సంవత్సరం అయింది వాళ్ళొచ్చి. ఏం చేయలేదా? అంటే ఎలాంటి డెవలప్‌మెంట్ జరగలేదా ఏపీలో?
లేదు సార్, ఎక్కడ జరగలేదు సార్, డెవలప్మెంట్ అనేది ఎక్కడ జరగలేదు సార్. ఫస్ట్ అమరావతి అని చెప్పారు, ఒక రాయి పెట్టారు, ఇంకంతే గ్రాఫిక్స్ చూపించారు.
హ్మ్.
అక్కడ ఏ పని స్టార్ట్ అవ్వలేదు సార్.
హ్మ్.
ఇసుక దోచుకోవడం, టన్నులు టన్నులు అమ్ముకోవడం ఇలాంటివి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రజలకి అనేది ఏమీ చేయరు సార్. కార్యకర్తలని చంపడం, వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేయడం, ఇలాంటి దుష్ట ప్రచారం చేస్తే తప్ప ఏమీ చేయలేదు సార్ వీళ్ళు.
హ్మ్.
హ్మ్.
అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కొట్టడం, కార్యకర్తలు ఇంటికి వెళ్ళి కొట్టడం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెళ్ళి కొట్టడం, ఇలాంటివి చేయడం తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు
హ్మ్. హ్మ్.
మరి జగన్ గారు ఉన్నప్పుడు ఎలాంటి పథకాలొచ్చినాయి? మీకెలాంటి సపోర్ట్?
సార్. జగన్ గారు ఉన్నప్పుడు మాకు అమ్మఒడి వచ్చింది, 18,000 వచ్చినాయి సార్ 45 సంవత్సరాల వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇంకా వాలంటీర్స్ వచ్చి మా అమ్మమ్మ వాళ్ళకి తాతయ్య వాళ్ళకి పింఛన్ ఇచ్చేవాళ్ళు, సచివాలయం వచ్చినాయి, స్కూల్ డెవలప్మెంట్ జరిగింది, ఫిష్ హార్బర్లు వచ్చినాయి, మెడికల్ కాలేజ్ వచ్చినాయి, హాస్పిటల్స్ బాగుపడ్డాయి, ఇంకా చాలా జరిగినాయి సార్ మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇన్నొచ్చిన తర్వాత 11 సీట్లకు ఎందుకు పడిపోవాల్సొచ్చిందండి?
ఎందుకు పడిపోవాల్సి వచ్చిందంటే మ్యాక్సిమం అంటే వీళ్ళు ముగ్గురు కలవడం వల్ల ఓట్ షేరింగ్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది సార్.
హ్మ్.
హ్మ్.
అది మెయిన్ ఆఫ్ ఆల్. ఫస్ట్ of all ఏంటంటే జనాలు చంద్రబాబు చెప్పిన హామీలు కొంచెం డబ్బులు ఇచ్చే విధంగా ఉండడం వల్ల, కొంచెం హామీలు ఆశ చూపించడం వల్ల జనాలు ఓట్లేసారు అనుకుంటున్నాను సార్.
హ్మ్.
సో, మరి 2029లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
మ్యాక్సిమం జగన్ వస్తారు సార్.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు జగన్ కంటే వీళ్ళు బెటర్గా చేసి వీళ్ళు వచ్చి ఉండేవాళ్ళు, జగన్ కంటే బెటర్గా వీళ్ళు చేయలేదు కాబట్టి జగనే వచ్చే అవకాశం ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్.
కూటమి ప్రభుత్వం లోకేష్ పనితీరు బాగుందా? పవన్ కళ్యాణ్ పనితీరు బాగుందా?
ఇద్దరు బాగా.
అసలు ఇద్దరు వేస్ట్ సార్, వీళ్ళిద్దరు వేస్ట్. అసలు మంగళగిరిలో లోకేష్ గెలిచాడంటేనే ఎవరికి ఆశ్చర్యంగా ఉంది, అంటే అసలు ఎవరికి నమ్మశక్యంగా ఉంది సార్.
హ్మ్.
అంత మెజారిటీ రావడం కూడా ఇది ఏదో ఒక వీళ్ళు ట్యాంపరింగ్ చేయడం వల్ల ఏమో తెలియదు కానీ దొంగ ఓట్లు అయితే వేసారని చెప్పి ఇది ఉంది సార్. 2 సార్లు ఓడిపోయిన అతను ఇప్పుడు 90,000 మెజారిటీతో గెలిచాడంటే ఎవరికి నమ్మదగిన అంశం కాదు సార్.